Good morning everyone. AP హిస్టరీలో మూడో యూనిట్ ఐరోపా వాసుల రాక గురించి చూద్దాం. ఈరోజు వర్తకం చేసుకుంటాము, వ్యాపారం చేసుకుంటాము అని చెప్పి మన ఇండియాకి వచ్చి అనతి కాలంలోనే మనల్నే ఎదిరించి రాజకీయంగా బలపడ్డ వారు ఐరోపా దేశం వాళ్ళు, ముఖ్యంగా ఆంగ్లేయులు. వీళ్ళు ఇండియాలో నుంచి కొన్ని గూడ్స్ తీసుకొని వాళ్ళ దేశంలో ఎక్కువ డబ్బులకి అమ్ముకుని వాళ్ళ జీవనం గడిపేవాళ్ళు. ఇక్కడ బాగా ఆదాయం వస్తుందని చెప్పి ఎక్కువగా ట్రేడ్ చేసేవాళ్ళు అనమాట మన ఇండియా ఏరియాలో. 1453లో ఒట్టోమన్ ఎంపైర్ యొక్క రాజు మహమ్మద్ II మరియు బైజంటైన్ ఎంపైర్, టర్కీ ప్రాంతంలో ఉన్న బైజంటైన్ ఎంపైర్ యొక్క రాజు జాన్ హున్యాడి, వీళ్ళిద్దరి మధ్య ఒక మత యుద్ధం జరిగిందని అనుకున్నాం. క్రూసైడ్ జరిగింది. దాంట్లో భాగంగా మహమ్మద్ II గెలిచి అక్కడ కాన్స్టాంటినోపుల్, ఆ కాన్స్టాంటినోపుల్ అనేది ఒక రూట్ అనమాట. ఇక్కడ టర్కీ ఉంది, టర్కీ నుంచి ఇండియాకు వచ్చే రూట్ నెంబర్ 1 అనేస్తున్నాం కదా, ఆ నెంబర్ 1 రూటు టర్కీ నుంచి వచ్చే రూటు ఇండియాకి. ఆ రూట్ని బ్లాక్ చేశాడనమాట. ఎవరు? మహమ్మద్ II. ఆ రూట్ బ్లాక్ అవడం వల్ల వర్తక వ్యాపారాలన్నీ నిలిచిపోయాయి. యూరోపియన్స్ ఇండియాలోకి రావడానికి ఛాన్స్ అయితే లేకుండా పోయింది. ఈ కాన్స్టాంటినోపుల్ని ఆక్రమించిన ద్వారా యూరోపియన్స్ ఏం చేశారంటే, మనం కొత్త సీ రూట్స్ అనేవి కనిపెట్టాలి, మన వ్యాపారాలు మనం చేయాలంటే అని అనుకునేవాళ్ళు. ఆ టైంలోనే హెన్రీ the navigator అంటారు, అతను ఇలా సీ రూట్స్ మీద వెళ్ళడానికి ట్రైనింగ్ ఇచ్చేవాడు అనమాట. అతనికి ఒక స్కూల్లా ఉండేది. ఆ స్కూల్లో ఇలా ట్రైనింగ్ ఇచ్చేవాడు అనమాట, సముద్రం ద్వారా ఇలా వెళ్ళాలి అని. అక్కడ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళలో ఒకానొక వ్యక్తి వాస్కోడిగామా. ఇతను పోర్చుగల్ రాజు రెండో ఇమ్మాన్యుల్ యొక్క పర్మిషన్ తీసుకొని పోర్చుగల్ రాజధాని లిస్బన్, ఈ లిస్బన్ నుంచి ఒక ఓడరేవులో ప్రయాణించాడనమాట. ప్రయాణించి అతను వచ్చిన రూట్ ఏంటంటే యూరోప్ నుంచి Africa, Mediterranean Sea, Africa, Africa నుంచి ఇక్కడ కేప్ ఆఫ్ గుడ్ హోప్ అని ఉంటుంది ఆఫ్రికా కింద. ఆ కేప్ ఆఫ్ గుడ్ హోప్ దగ్గర అబ్దుల్ మాజీబ్ ఆర్ నాజీబ్ అనే అతని సహాయం తీసుకొని ఇండియాలోకి అయితే ప్రవేశిస్తాడు. ఇప్పుడు 1498 మే 17న కాలికట్లో ప్రవేశిస్తాడు. ఆ టైంలో ఇండియాలో రాజులు ఎవరున్నారని చూస్తే ఢిల్లీ డైనాసిటీ వచ్చేసి సికిందర్ లోడి, కాలికట్ అతను ఎంటర్ అయిన ప్లేస్ జామరిన్ are Raja Vikramendra Varma, Vijayanagara సామ్రాజ్యాన్ని ఇమ్మడి నరసింహరాయలు, నెక్స్ట్ పోర్చుగల్ రాజధాని పోర్చుగల్ని రెండో ఇమ్మాన్యుల్ పరిపాలిస్తున్నారనమాట. ఓకే, ఫస్ట్ ఇండియాలోకి వచ్చిన వాళ్ళు పోర్చుగీస్. ఫస్ట్ ఇండియాలోకి వచ్చి లాస్ట్ ఇండియాలో నుంచి వెళ్ళిన వాళ్ళు పోర్చుగీస్ వాళ్ళు. వ్యాపారం కోసం వచ్చి ఇతను పోర్చుగల్ అతని వ్యక్తే, వాస్కోడిగామా పోర్చుగీస్ వ్యక్తి. వ్యాపార నిమిత్తం వచ్చి లాస్ట్గా ఫస్ట్ వచ్చి ఇండియాకి లాస్ట్ వెళ్ళింది పోర్చుగల్ వాళ్ళు. ఆపరేషన్ విజయ్ ద్వారా గోవా నుండి వీళ్ళు వైదొలిగారనమాట. పోర్చుగల్ మొదటి వైస్రాయ్ ఎవరంటే ప్రతినిధిని ఏర్పాటు చేస్తారు కదా ఇండియాలోకి వచ్చారంటే, వీళ్ళని పోర్చుగీస్ వాళ్ళు ఇండియాలోకి వచ్చారంటే ఆటోమేటిక్గా ప్రతినిధిని ఏర్పాటు చేస్తారు. అలా వచ్చిన మొదటి ప్రతినిధి ఆల్మిడా, ఫ్రాన్సిస్ డి ఆల్మిడా. ఈ Francis de Almeida blue water policy తీసుకొచ్చాడనమాట. అంటే బ్లూ వాటర్ పాలసీ అంటే ఏంటంటే సీ ఎక్స్టెంట్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు మనం ట్రేడ్ చేసే రూట్ అన్నట్టుగా భావిస్తారనమాట. పోర్చుగల్ రెండో వైస్రాయ్ ఆల్బుకర్క్. ఈ ఆల్బుకర్క్ చాలా తెలివైన వాడు అనమాట. ఈ ఆల్బుకర్క్ ఏం చేశాడంటే బ్లూ వాటర్ పాలసీని రద్దు చేశాడు. మనము ఇండియన్స్తో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటే వాళ్ళే మనల్ని బాగా చూసుకుంటారు, మన ట్రేడ్కి వాళ్ళు హెల్ప్ చేస్తారు అని భావించాడనమాట. అందులో భాగంగా ఇండియన్స్తో ఫ్రెండ్షిప్ చేయడం, తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవడం ఇండియన్స్ని, అట్లాంటివన్నీ జరిగాయి అన్నమాట. శ్రీకృష్ణదేవరాయల దగ్గర నుంచి హోనోవర్ అండ్ బత్కల్ ఈ రెండు కోటలు, హోనోవర్ కోట అండ్ బత్కుల్ కోట, ఈ రెండు కోటలు నిర్మించుకోవడానికి పర్మిషన్ పొందాడు. ఇంపార్టెంట్. ఆల్బుకర్క్ శ్రీకృష్ణదేవరాయల దగ్గర నుంచి ఏ కోటలు పొందడానికి, ఏ కోట నిర్మించుకోవడానికి అర్హత పొందాడు అంటే ఆల్బుకర్క్, హోనోవర్ అండ్ బత్కల్ ఫోర్ట్లు నిర్మించడానికి అనుమతి పొందాడు అనమాట. యూరోపియన్స్ ఎంట్రీ ఇండియాలో చూస్తే first Portuguese, second Dutch, third English, next fourth Denmark, లాస్ట్లో ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు. కానీ ఏపీలో చూస్తే డచ్, బ్రిటిషు, ఫ్రెంచ్, పోర్చుగీసు. ఇక్కడికి రాని వాళ్ళు ఎవరంటే డెన్మార్క్. డెన్మార్క్ వాళ్ళు ఆంధ్రాకి రాలా, ఏమో వాళ్ళకి కోపం వచ్చిందేమో, మాకు నచ్చలేదనుకున్నారేమో, రాలా. డచ్ ఫస్ట్ డచ్ వచ్చింది, తర్వాత బ్రిటిష్ వచ్చింది, ఫ్రెంచ్ అండ్ పోర్చుగీస్ వచ్చింది. ఫస్ట్ డచ్ చూద్దాం. డచ్ ఆంధ్రాలో 1605 సంవత్సరంలో డచ్ వాళ్ళు డచ్ యునైటెడ్ కంపెనీని స్థాపించి 1602లో 1605లో ఇండియాకి బయలుదేరారనమాట. ఇండియాకి బయలుదేరినప్పుడు వాళ్ళ ఫస్ట్ స్థావరం 1605లో మచిలీపట్నంలో ఏర్పాటు చేసుకున్నారు. దీనికి అప్పటి గోల్కొండ రాజు మన మహమ్మద్ కులీ కుతుబ్ షా, కుతుబ్ షాహీ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా ఉన్నారు కదా, ఆయన పర్మిషన్ ఇచ్చాడనమాట, మీరు వర్తకం చేసుకోండి అని. తర్వాత వాళ్ళు ఇంకో వర్తక స్థావరాన్ని కూడా ఏర్పాటు చేయాలని 1610లో పులికాట్, నెల్లూరుకు దగ్గరలో ఉన్న పులికాట్లో వాళ్ళ ప్రధాన స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు ఫస్ట్ వర్తక స్థావరం ఏర్పాటు చేసింది మచిలీపట్నంలో, సెకండ్ స్థావరం పులికాట్లో. అదే వాళ్ళ ప్రధాన వర్తక స్థావరం అన్నమాట. వాళ్ళ ప్రైమ్ ఫ్యాక్టరీ అదే అయింది. అక్కడి నుంచే ఎక్కువగా డీలింగ్స్ అనేవి చేసేవాళ్ళు పులికాట్ నుంచే. ఆ తర్వాత 1690లో నాగపట్నంలో స్థిరపడ్డారనమాట. వీళ్ళు కొన్ని ఎక్స్పోర్ట్స్ చేసుకునేవాళ్ళు. బుల్లెట్ స్వీట్స్లో పెట్లుప్పు అనే పదార్థం కావాలి, దాన్ని బెంగాల్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకునేవాళ్ళు. నెక్స్ట్ వీళ్ళు కొన్ని ఇక్కడి నుంచి ఇంపోర్ట్ చేసేవాళ్ళు, సారీ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. ఏంటిది? ఇండిగో, కలంకారీ, డైమండ్స్, నెక్స్ట్ ముతక దుస్తులు. ఇవన్నీ వాళ్ళ దేశానికి తీసుకెళ్ళి అమ్ముకొని double the rate, triple the rate అమ్ముకునే వాళ్ళు అనమాట. 1759లో Robert Clive Chinchura or Bedara అనే యుద్ధంతో వీళ్ళు డచ్ వాళ్ళు ఇక్కడి నుంచి ఇండోనేషియా, మలేషియా లాంటి దేశాలకు వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ బ్రిటిషర్స్ ఇండియాలోకి వచ్చారు. Britishers British East India Company అనేది స్థాపించి 1611లో కెప్టెన్ హిప్పన్ యొక్క నాయకత్వంలో గ్లోబ్ అనే నౌకలో రావడం జరిగిందనమాట. 1622లో అప్పటి రాజు మహమ్మద్ కులీ కుతుబ్ షా మచిలీపట్నం వద్ద ఫ్యాక్టరీ నిర్మించుకోవడానికి అవకాశం ఇస్తాడు. 1611లో మచిలీపట్నంలోకి వస్తే ఇంకో 11 ఏళ్ల తర్వాత 1622లో మచిలీపట్నంలో ఫ్యాక్టరీ బిల్డ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారనమాట. 1621లో పులికాట్లో చంద్రగిరి రాజు హెల్ప్ చేస్తాడనమాట. పులికాట్లో వర్తక స్థావరం, వీళ్ళ రెండో వర్తక స్థావరం పులికాట్. సేమ్ డచ్ వాళ్ళు ఫస్ట్ వర్తక స్థావరం మచిలీపట్నం, సెకండ్ పులికాట్, సేమ్ వీళ్ళు కూడా అంతే. నెక్స్ట్ 1626లో ఆర్మగావ్ అనే ప్లేస్లో ఆర్ముగం మొదలి, కరణం ఆర్ముగం మొదలి అనే ఆయన పేరు మీద ఉందన్నమాట ఆర్మగావ్. ఆ ఆర్మగావ్లో సెటిల్ అయ్యి అక్కడ వర్తక స్థావరాలు ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి వ్యాపారం చేసేవాళ్ళు అనమాట ఇండియా నుంచి యూరోప్కి. అసలు బ్రిటిషర్సు ఈ మచిలీపట్నం, పులికాట్టు, ఆర్మగావ్ ఈ మూడు వాళ్ళకి పెద్దగా అచ్చు రాలేదన్నమాట. 1611లో మచిలీపట్నంలోకి వచ్చారు, 1621లో పులికాట్ వచ్చారు, 1622లో మచిలీపట్నంలో ఫ్యాక్టరీ కట్టుకున్నారు. నెక్స్ట్ 1626లో ఆర్మగావ్ అనే ప్రాంతంలో కూడా వీళ్ళు ఫ్యాక్టరీ కట్టుకున్నారు. కానీ ఏవి పెద్దగా అచ్చిరాల. అందుకని వీళ్ళు మద్రాస్ని ఎలా ప్రెసిడెన్సీగా మార్చుకొని అక్కడి నుంచి రూల్ చేశారో చూద్దాం. బ్రిటిషర్స్ ఏ విధంగా మద్రాస్ని ఎన్నుకున్నారు. సేమ్ 1611లో మచిలీపట్నంలో స్థావరం ఏర్పాటు చేశారు. వాళ్ళకి పెద్దగా అనిపించలేదు. నెక్స్ట్ 1626లో ఆర్ముగావ్, పులికాట్ దగ్గరున్న ఆర్ముగావ్ దగ్గర ట్రేడ్ చేద్దామనుకున్నారు. అది పెద్దగా సెట్ కాల. నెక్స్ట్ వీళ్ళని మచిలీపట్నంలోనే ఉండమని చెప్పి అప్పటి రాజు అబ్దుల్లా హుసేన్ కుతుబ్ షా గోల్డెన్ ఫర్మానా ఇచ్చాడనమాట. మచిలీపట్నంలోనే ఉండండి, ట్రేడ్ చేయండి ఇక్కడే అని. గోల్డెన్ ఫర్మానా ఇష్యూ చేస్తే ఏంటంటే వాళ్ళకి అంతగా ట్యాక్సెస్ ఏం కట్టబడలేదన్నమాట. వాళ్ళు మచిలీపట్నం రాజులకి, మచిలీపట్నం అంటున్నా కుతుబ్ షాహీ రాజులు కట్టబడలేదు. ఈ బ్రిటిషర్స్కి ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బ్రిటిషర్స్కి అనుమతి ఇచ్చింది మహమ్మద్ కులీ కుతుబ్ షా. 1636లో ఫర్మానా ఇచ్చింది అబ్దుల్లా హుస్సేన్ కుతుబ్ షా. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఆర్ముగంలో వీళ్ళకొక స్థావరం ఉందని చెప్పాను కదా, 1626లో స్థాపించారు. ఆ ఆర్ముగంలో ఉన్న అధికారి పేరు ఫ్రాన్సిస్ డే. ఈ ఫ్రాన్సిస్ డేకి ఒక అసిస్టెంట్ ఉంటాడు, అతని పేరు థామస్ క్లర్క్. వీళ్ళిద్దరు దామెర్ల వెంకటాద్రి నాయుడు, దామెర్ల అయ్యప్ప నాయుడు అనే బ్రదర్స్ని కలవడం అయితే జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే, మీకు వర్తకానికి ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి వెళ్దాము, ఆడ బాగుంటుంది ట్రేడ్ చేసుకోవడానికి, సీ రూట్ కూడా బాగుంటుంది, ఈజీగా సీ రూట్ నుంచి మీ దేశానికి ఎగుమతి చేసుకోవచ్చు ఇక్కడి నుంచి ప్రోడక్ట్స్ అని వాళ్ళకి చెప్తారనమాట ఫ్రాన్సిస్ డేకి. ఓకే అని చెప్పి ఫ్రాన్సిస్ డే వెళ్తాడు చూడ్డానికి. అతనికి బాగా నచ్చుతుందన్నమాట. అందుకని దామెర్ల అయ్యప్ప నాయుడు అండ్ వెంకటాద్రి నాయుడు యొక్క సహాయంతో అరవీటి మూడో వెంకటపతి రాయలు అనే రాజు ఉంటాడనమాట. అరవీటి మూడో వెంకటపతి రాయలు వీళ్ళు వెలుగోటి వంశానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొని అక్కడ ఒక కోట నిర్మిస్తారనమాట. 1639లో 1639 జూలై 2న మద్రాసు పట్నం వద్ద కోట నిర్మించుకోవడానికి అనుమతి పొందుతారు. ఈ దామెర్ల అయ్యప్ప నాయుడు అండ్ వెంకటాద్రి నాయుడు హెల్ప్ చేశారు కదా, అందుకని వాళ్ళ నాన్న దామెర్ల చెన్నప్ప నాయుడు పేరు మీద చెన్నపట్నం అనే నగరాన్ని నిర్మిస్తారు. ఈ చెన్నపట్నం అనేది బ్లాక్ సిటీ, మద్రాస్ అనేది వైట్ సిటీ. ఈ బ్లాక్ సిటీలో ప్రజలు ఉంటారు, ఈ వైట్ సిటీలో బ్రిటిషర్స్ ఉంటారనమాట. మద్రాసులో 1639లో జూలై 2న మద్రాస్ కోట నిర్మించుకోవడానికి పర్మిషన్ అయితే వస్తుంది. ఈ ఫ్రాన్సిస్ డే ఆ కోట నిర్మిస్తాడు. ఆ కోట పేరు సెయింట్ జార్జ్ కోట. 1640లో జనవరి 8న సూరత్ కౌన్సిల్ యొక్క ఆదేశంతో మార్చ్ 1 సెయింట్ జార్జ్ కోట నిర్మాణం ప్రారంభించారు. అలా నిర్మాణించిన కోట 1641లో పూర్తయింది. అప్పటి నుంచి 1641 నుంచి మద్రాసు అనేది ఆంగ్లేయులకి కేంద్రమైందనమాట. 1649లో గోల్కొండ అధికారి మీర్ జుమ్లా, అబ్దుల్లా హుస్సేన్ కుతుబ్ షా ఉన్నారు కదా రాజు, అతని దగ్గరున్న అధికారి మీర్ జుమ్లా మద్రాస్ని పరిశీలించి బ్రిటిషర్స్కి సబ్సిడీ ఇస్తాడనమాట. కొన్ని పన్ను రాయితీలు అయితే ఇస్తాడు మీర్ జుమ్లా గోల్కొండ అధికారి. నెక్స్ట్ 1684లో మద్రాస్ నగరం మద్రాస్ ప్రెసిడెన్సీ అయింది. తెలుసు కదా, మన ఇండియాలో అప్పట్లో 3 ప్రెసిడెన్సీస్ ఉండేవి, బాంబే, మద్రాస్, కలకత్తా. వాటిల్లో 1684 మద్రాస్ ప్రెసిడెన్సీ అయింది. 1688లో మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయబడింది. దీంట్లో 10 మంది సభ్యులు ఉంటారు, ఒక మేయర్ ఉంటాడు. ఆ 10 మంది సభ్యుల్లో 7 భారతీయులు ఉండేవాళ్ళు అనమాట మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్లో. నెక్స్ట్ ఫ్రెంచ్ వాళ్ళు ఆంధ్రాకి ఎలా ఎంటర్ అయ్యారు? మనం చూస్తే డచ్ అయిపోయింది, నెక్స్ట్ బ్రిటిషర్స్ అయిపోయారు, ఫ్రెంచ్ వాళ్ళు ఎలా ఎంటర్ ఇచ్చారు? ఆంధ్రాకి నలుగురే వచ్చారు, డెన్మార్క్ రాలేదు. First Dutch, next British, next French, last Portuguese. ఇండియాలోకి మొదటిగా వచ్చిన పోర్చుగీస్ వాళ్ళు ఆంధ్రాలోకి లాస్ట్గా వచ్చారనమాట. ఫస్ట్ ఫ్రెంచ్ వాళ్ళని గుర్తుపెట్టుకుంటే వీళ్ళ గురించి ఉంది, కర్ణాటక యుద్ధాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం లైట్గా ఇంట్రడక్షన్ ఇచ్చేసి వదిలేస్తారు. 1664లో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది స్థాపించబడింది.
కోల్బర్ట్ అనే అతను ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించాడనమాట. వీళ్ళు ఆంధ్రదేశానికి వచ్చిన యూరోపియన్స్లో మూడో వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు. మచిలీపట్నంలో 1669లో, 1664లో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించారని చెప్పాం కదా. 1669లో మచిలీపట్నంలో వీళ్ళు ఎంటర్ అయ్యారనమాట. అప్పటి రాజు అబ్దుల్లా హుస్సేన్ కుతుబ్ షా వాళ్ళకి ట్రేడ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చాడనమాట. 1760లో British general Sir Eyre Coote French general Count de లాలీని ఓడిస్తాడు వందవాసి యుద్ధంలో. అక్కడితో వీళ్ళు పాండిచ్చేరికి వెళ్ళిపోతారు. ఫ్రెంచ్ కాలనీస్ అంటారు కదా పాండిచ్చేరిలో, ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతారు అనమాట ఫ్రెంచ్. 1664లో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది స్థాపించారు. కోల్బర్ట్ అనే అతను స్థాపించాడు. వీళ్ళు ఆంధ్రాకు వచ్చిన వాళ్ళు మూడో వాళ్ళు. ఎప్పుడు వచ్చారంటే 1669లో మచిలీపట్నంలోకి ఎంటర్ అయ్యారు. వీళ్ళకి అప్పుడు పర్మిషన్ ఇచ్చిన గోల్కొండ కుతుబ్ షాహీ రాజు ఎవరంటే అబ్దుల్లా కుతుబ్ షాహీ రాజు. 1760లో బ్రిటిష్ జనరల్ సర్ ఐక్యూట్ వందవాసి యుద్ధంలో ఫ్రెంచ్ జనరల్ కౌంట్ డి లాలీని ఓడించి ఇంకా అయిపోయింది మీ పని, ఎండించి వెళ్ళిపోండి అని పాండిచ్చేరికి తరిమేస్తారు. Next Portuguese entry. Portuguese వాళ్ళు 1670లో భారతదేశంలో మొదటగా ప్రవేశించిన పోర్చుగీస్ వాళ్ళు చివరిగా ఆంధ్రాకు వచ్చారనమాట. 1670లో మచిలీపట్నంలో స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి రాజు అబ్దుల్లా కులీ కుతుబ్ షా యొక్క పర్మిషన్తో. వీళ్ళని ఇండియాలో మన ఇండియన్స్ అండ్ మన తెలుగు వాళ్ళు బుడత కీచులు అని పిలిచేవాళ్ళు అనమాట పోర్చుగీస్ వాళ్ళని. వీళ్ళు కూడా ఇక్కడ వర్తక స్థావరం ఏర్పాటు చేసుకొని కొన్ని ట్రేడ్స్ అయితే చేశారు. తర్వాత వీళ్ళు కూడా వాళ్ళ వర్తక స్థావరాన్ని కోల్పోయి గోవా అట్లాంటి ప్రాంతాల్లో యూనియన్ టెరిటరీస్లో ఉన్నారన్నమాట. ఇక్కడ మనం చూసినట్టయితే నాలుగు European దేశాలు వచ్చాయి. వాటిలో ముఖ్యంగా Dutch, Britain, next French, Portuguese. Dutch, Britain Mohammed Quli Qutb Shah యొక్క పర్మిషన్ తీసుకొని మన ఆంధ్రాలోకి ఎంట్రీ అయ్యి వర్తక స్థావరాలు ఏర్పాటు చేసుకుని, అదే French next Portuguese, French Portuguese Abdullah Quli Qutb Shah యొక్క పర్మిషన్ తీసుకున్నాయి. Dutch British Mohammed Quli Qutb Shah, French Portuguese Abdullah Quli Qutb Shah అని గుర్తుపెట్టుకోండి. 18వ శతాబ్దంలో ఆంధ్ర పరిస్థితులు ఎలా ఉన్నాయో చూద్దాం. కలంకారీ వస్తువులకి మంచి గిరాకీ ఉండేదన్నమాట ఆ టైంలో. 18వ శతాబ్దంలో కలంకారీ వస్తువులకి మంచి గిరాకీ ఉండేది ఫారెన్లో. ఎక్కువగా ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుని వెళ్ళేవాళ్ళు వాళ్ళు. నేత పని వాళ్ళు చూస్తే ఆంగ్లేయులకి అంతగా హెల్ప్ చేయరనమాట. నేత పని చేసేవాళ్ళు మగ్గం నేస్తారు కదా చేనేత కార్మికులు, వాళ్ళు ఆంగ్లేయులకి పెద్దగా హెల్ప్ చేసేవాళ్ళు కాదు. డచ్ వాళ్ళకి బాగా హెల్ప్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఆంగ్లేయులు తక్కువ డబ్బులు ఇచ్చి మంచి ఎక్కువ క్వాలిటీ కావాలి అనేవాళ్ళు. కానీ డచ్ వాళ్ళు మంచిగా డబ్బులు ఇచ్చి వాళ్ళని బాగా చూసుకున్నారనమాట. కాబట్టి ఇంజారం అనే ఒక తీర ప్రాంతం ఉంది ఈస్ట్ గోదావరి అటే అక్కడ ఆ ప్రాంతంలో. అక్కడ డచ్ వాళ్ళకి 2000 మంది చేనేతగాళ్ళు, నేత పని వాళ్ళు ఉంటే, అదే బ్రిటిష్ వాళ్ళకి 700 మందే ఉన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎట్లాగా ఉన్నారు అని. మగ్గం పైన కూడా పన్ను విధించే వాళ్ళు అనమాట అప్పట్లో రాజులు. ఆ పన్నుని మోతుర్బా అంటారు, మోతుర్బా. కొన్ని వ్యాపార కేంద్రాలు ఉన్నాయి, అవి చూద్దాం. శ్రీకాకుళం మస్లిన్, నర్సాపురం సన్నని వస్త్రాలు, ఆదోని బళ్ళారి రంగు దుప్పట్లు, పల్నాడు వజ్ర పరిశ్రమ, వినుకొండ లోహ పరిశ్రమ, ఇంజారం చేనేత పరిశ్రమ, ఇంకా కొన్ని ఉన్నాయి. ధర్మవరం అట్లాంటివి. ధర్మవరం తెలుసు కదా, సిల్క్. నెక్స్ట్ నెల్లూరు రుమాళ్ళు, కర్చీఫ్స్ తయారు చేసేవాళ్ళు. ఏలూరు వాళ్ళు తివాచీలు, ఇలా తయారు చేసేవాళ్ళు అనమాట. This all about how Europeans entered India. ఇక్కడ కొన్ని సీ రూట్స్ చూద్దాము. వాళ్ళు ఎలా వచ్చేవాళ్ళంటే, ఫస్ట్ రూట్ ఏంటంటే టర్కీ నుంచి కాన్స్టాంటినోపుల్ మీదుగా ఇండియాకి ప్రవేశించడం సిల్క్ రూట్ ద్వారా. ఇంకొకటి మెడిటేరియన్ సీ నుంచి అట్లా పశ్చిమాసియా మీదుగా ఇండియాలోకి మధ్య ఆసియా మీదుగా ఇండియాలోకి రావడం. నెక్స్ట్ ఆఫ్రికా నుంచి టర్కీ నుంచి ఇండియాలోకి రావడం. ఇట్లాగా 3 రూట్స్ అయితే ఏర్పాటు చేసుకునే వాళ్ళు అనమాట అప్పట్లో యూరోపియన్స్ రావడానికి. 1453లో బైజాంటైన్ అండ్ ఒట్టోమన్ ఎంపైర్ యొక్క మధ్య భీకర యుద్ధంలో ఒట్టోమన్ ఎంపైర్ యొక్క రాజు మహమ్మద్ II గెలిచి ఆంక్షలు పెడతాడనమాట, ఇక్కడికి రాకూడదు అని చెప్పి. అలా రాకూడదు అని చెప్పిన తర్వాత సీ రూట్ కనుక్కోవాలని పోర్చుగీస్లో హెన్రీ అనే అతను నాయకత్వంలో కొంతమందికి శిక్షణ ఇచ్చేవాడు. అలా వచ్చిన వాడే వాస్కోడిగామా. వాస్కోడిగామా కాలికట్టుకొస్తాడు. ఆ తర్వాత పోర్చుగీసు వస్తారు, తర్వాత డచ్ వాళ్ళు వస్తారు, బ్రిటిష్ వస్తారు, డెన్మార్క్ వస్తారు, ఫ్రెంచ్ వాళ్ళు వస్తారు. ఇండియాలో వచ్చి ఆంధ్రాలో రాని వాళ్ళు డెన్మార్క్ వాళ్ళు. అండ్ ఇండియాలో మొదటిగా వచ్చిన పోర్చుగీస్ వాళ్ళు ఆంధ్రాలో లాస్ట్ వస్తారు. డచ్, బ్రిటిష్, ఫ్రెంచ్, పోర్చుగీస్ వీళ్ళు నలుగురే ఆంధ్రాకి వస్తారనమాట. ఫస్ట్ డచ్ వాళ్ళు వస్తారు, అక్కడ పర్మిషన్ తీసుకొని పులికాట్ ప్రధాన స్థావరంగా పనిచేసుకుంటారు. నెక్స్ట్ బ్రిటిషర్స్ వస్తారు, వాళ్ళు మచిలీపట్నం, పులికాట్, ఆర్మగావ్ అవన్నీ సెట్ కాక మద్రాసుని స్థావరంగా చేసుకుని ఫ్రాన్సిస్ డే సెయింట్ జార్జ్ కోట నిర్మిస్తాడు దామర్ల బ్రదర్స్ యొక్క హెల్ప్తో. అక్కడితో Madras presidency, Madras municipal corporation form అవుతాయి. తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు వస్తారు. ఫ్రెంచ్ వాళ్ళు వందవాసి యుద్ధంలో ఓడిపోయి వాళ్ళు పాండిచేరికి వెళ్ళిపోతారు. పోర్చుగీస్ వాళ్ళు 1760లో మచిలీపట్నంలో ట్రేడ్ చేయడానికి వస్తారు. అక్కడ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు అక్కడి నుంచి. నెక్స్ట్ 18వ శతాబ్దంలో పరిస్థితులు చూస్తే కలంకారీకి మంచి గిట్టుబాటు ఉండేది. అక్కడ నేత పనివారు ఆంగ్లేయుల కన్నా డచ్ వారికే ఎక్కువగా మొగ్గు చూపేవాళ్ళు. ఇంజారం అనే గ్రామంలో చూసుకుంటే 2000 మంది డచ్ వాళ్ళకి నేత పని వాళ్ళు ఉంటే ఆంగ్లేయులకి 700 మాత్రమే ఉన్నారు. మగ్గంపై విధించే పన్నుని మోతుర్బా అంటారు. ఇక్కడ కొన్ని పరిశ్రమలు ఉన్నాయి, అవి చూసుకుంటే చాలు. ఇక్కడితో యూరోపియన్స్ ఎంట్రీ అయిపోయింది. నెక్స్ట్ కర్ణాటక యుద్ధాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.